చూపిస్తా.
రే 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 ఆగు. జూ నుంచి తప్పిపోయిన చిన్న సైజు ఎలుగుబంట్లో ఉన్నావు, ఎవర్రా నువ్వు?
Sir, popular news channel Vijay news నుంచి వచ్చాను సార్.
సాఫ్ట్వేర్ ఆఫీస్లో నీకేంట్రా పని?
సార్, మీ సాఫ్ట్వేర్ శ్రమని, త్యాగాన్ని ఎవరు గుర్తించట్లేదు సార్. మీ కంపెనీ డెవలప్మెంట్ కోసం మీ లైఫ్ని ఎంత సాక్రిఫైస్ చేస్తుంటారు, ఎన్ని త్యాగాలు చేస్తుంటారు. ఆ త్యాగాన్ని ప్రపంచానికి చూపించడం కోసం మీ మీద ప్రోగ్రామ్ చేద్దామని వచ్చాను సార్. సార్ సార్ ఏమైంది సార్? ఏంటి సార్ ఆ కన్నీళ్ళు?
ఇన్నాళ్ళకి ఆ భగవంతుడే మా సాఫ్ట్వేర్ వాళ్ళ కష్టాలు చూసి మిమ్మల్ని పంపించినట్టుంది. మీకేం ప్రోగ్రాం కావాలో చెప్పండి, మేమిస్తాం. మా సాఫ్ట్వేర్ వాళ్ళ గురించి ఏ ప్రోగ్రామ్ అయినా సరే నేను ఇస్తాను పర్మిషన్. బాయ్స్ కమాన్, రండి తొందరగా, కమాన్ తీసుకోండి సార్.
ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది?
10 మినిట్స్లో ఫినిష్ అవుతుంది సార్.
ఓకే, ఫినిష్ చేసే.
Okay sir.
Excuse me,
Yes.
Prashanth ఇక్కడ టీమ్ లీడర్గా పనిచేస్తున్నాడా?
అవును, చాలా రోజుల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాడు.
అవునా, ఓకే. ఎప్పటి నుంచి పరిచయం నీకు?
ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి పరిచయం.
ఓ ఓకే. మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
2 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను.
Sir lift sir, sir lift sir, sir lift sir.
Problem ఏంటి?
ఏమో సార్, ఒకసారి కారు ఆగిపోయింది సార్.
సరే, నువ్వు లాంచ్ చేయి.
Okay sir.
అప్పుడే స్టార్ట్ చేయకు.
అలాగే సార్.
సార్.
ఏమైంది నాయక్, డల్గా ఉన్నావు?
నమస్తే సార్, మీరు వచ్చింది చూసుకోలేదు సార్.
నేను అడిగింది ఏమైంది డల్గా ఉన్నావని.
అదేం లేదు సార్, బాగానే ఉన్నాను.
నువ్వు అదేం లేదన్నా నీ వాయిస్లోనే అర్థమవుతుంది ఏదో ఉందని. చెప్పు, ఏమైంది?
అదే చెప్పాను కదా సార్, అమ్మకి ఒంట్లో బాగాలేదని.
ఏమైంది అమ్మకి?
అమ్మకి చాలా రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేదు సార్.
ఏ హాస్పిటల్?
మా బస్తీ హాస్పిటల్ సార్.
సార్ సార్ ఇప్పటికే చాలా డబ్బులు తీసుకున్నాను సార్ మీ దగ్గర. వద్దు సార్, వద్దు సార్.
నో ప్రాబ్లం. అమ్మని ఇమీడియట్గా కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించు, అర్థమైందా? అమ్మకంటే ఏది ఇంపార్టెంట్ కాదు. ఎంత ఖర్చైనా పర్లేదు, నేను చూసుకుంటాను.
సరే సార్.
ఏంటి మహాలక్ష్మి, ఏంటో రాస్తున్నావు?
నువ్వెలాగో నా మాట వినడం లేదుగా, అందుకే నా కూతురికి త్వరగా పెళ్ళయ్యేలా చూడమని ఆ రాముడికి మొరపెట్టుకుంటూ రామకోటి రాస్తున్నా.
ఇక రాముడితో అవసరం లేదులే, రాముడిని మాట వినేశాడు.
అంటే నీకు ప్రశాంత్ ఓకేనా?
కావాలంటే నువ్వు మీటింగ్ కూడా అరేంజ్ చేయొచ్చు.
ఎంత మంచి మాట చెప్పావే. ఉండు, ఇప్పుడే కాల్ చేస్తాను.
ఎస్. మను, మను ఇట్రా.
ఒక నిమిషం. చెప్పురా.
కావ్య నుండి కాల్ వస్తుందిరా.
సూపర్ మామా, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి.
Who's this?
నేను కావ్య వాళ్ళ మదర్ని మాట్లాడుతున్నాను బాబు.
కావ్య?
అదే పరిణయం.comలో అమ్మాయి ఫోటోకి రిక్వెస్ట్ పెట్టారు కదా.
Oh aunty, sorry, request పెట్టి ఆల్మోస్ట్ 10 days అయిపోయింది కదా, సడన్గా గుర్తు రాలేదు.
సారీ బాబు, మేము చూసుకోలేదు, జస్ట్ ఇప్పుడే చూసాం.
అయ్యో ఆంటీ పర్లేదు, it's okay.
మా అమ్మాయి మిమ్మల్ని ఒకసారి కలుస్తానంటుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉన్నారో చెప్తే.
షూర్ ఆంటీ, ఇవాళ ఈవినింగ్ ఫ్రీగానే ఉన్నాను. షార్ప్ 5 PM coffee డేలో కలుస్తాం.
అలాగే బాబు, ఉంటాను.
అలాగే ఆంటీ.
సూపర్ మామా, ఛాన్స్ కొట్టావు.
అమ్మా ఎలా ఉన్నాను? అబ్బా చెప్పమ్మా.
ఎలా ఉంటావమ్మా, నా దిష్టే తగిలేలా ఉంది.
సరేమ్మా బయలుదేరుతాను.
వెళ్ళు.
Hello.
Hi, I'm Prashanth.
Kavya.
Would you like to have a coffee?
Cappuccino.
Excuse me.
Yes sir.
Two cappuccino please.
Okay sir, thank you.
Yeah, thank you. So
చూడగానే అంత స్పీడ్గా ఎలా కనిపెట్టావు?
Excuse me sir, order ready sir.
thank you.
Okay, thank you sir.
Thank you.
మీరు అసలు ఏమనుకోకపోతే ఈ విషయం మీకు చెప్పి తీరాలండి. మీరు చాలా అందంగా ఉన్నారు. మీ ఇమేజ్ ఇక్కడ కాదు, ఇక్కడ సేవ్ చేసుకున్నా.
రియల్లీ?
ఇంతమందిలోనే కాదు, ఎంతమందిలో ఉన్నా సరే మమ్మల్ని ఇట్టే కనిపెట్టేస్తా. షుగర్?
బ్రౌన్. ఇంతకుముందు మ్యాచెస్ చేసే ప్రాసెస్లో ఇంకెవరినైనా కలిసారా?
లేదండి, యోధవన్.
Why?
Matches చూస్తున్న ప్రాసెస్లో మిమ్మల్ని చూశాను, అక్కడే ఆగిపోయాను. ఎందుకో తెలీదు, I felt you're the only one. అందుకే ఇన్ని డేస్ నుండి మీ దగ్గర నుండి రిప్లై రాకపోయినా సరే ఎక్కడో ఒక చిన్న హోప్ that one day మనం ఇలా కలుస్తామని. సరే, మరి మీ మ్యాచ్ ప్రాసెస్లో మీరు ఎవరిని చూడలేదా?
అదెందుకు అడుగుతారులే,
What happen?
ఇద్దరిని కలిసాను. తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలి ఐటమ్కి ఐటమ్ గాళ్ళు. మ్యారేజెస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
For me marriage is a great thing అండి. ఎందుకంటే మనం ఎవరినైనా సోల్మేట్గా ఫీల్ అయితే ఆ మనిషిని మన లైఫ్లోకి తీసుకొచ్చే లైఫ్ ఫుల్ఫిల్ చేసేదే మ్యారేజ్ అంటే. That's the reason why marriage is great, at least for me. ఎలా ఉంది మీ professional life?
It is not bad, still achieving and goals. And you? Yeah, just one second.
Fine.
Hello. Okay, on the way. Okay, ఇంక వెళ్దామా?
ఆఫీస్కా? ఓకే.
చెప్పండి.
ఎక్కడున్నారో మేడం?
ఎందుకో?
ఏమో తెలీదు, ఇంకోసారి చూడాలని మాట్లాడాలని అనిపిస్తుంది.
ఆల్రెడీ లొకేషన్ కూడా షేర్ చేశాను.
అయితే 10 మినిట్స్లో నీ ముందుంటాను.
ఏ ఎవరు మీరంతా? ఏంటి nuisance?
Sir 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 రండి సార్, ప్లీజ్ సార్, రండి సార్.
కావ్య ఎక్కడా?
కూర్చోండి సార్. సార్ రండి సార్. సార్.
నువ్వేనా కావ్య? ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, గవర్నమెంట్ చేస్తున్న స్కీముల గురించి ఏదో ఎంక్వైరీ పేరుతో మా వాళ్ళ దగ్గరికి వచ్చి ఏదో ఎంక్వైరీ చేసావట. ఈ క్షణమే ఇవన్నీ స్టాప్ చేయి, లేదంటే నీతో పాటు ఈ ఛానల్ కూడా కనపడకుండా పోతుంది. మీ ఛానల్ ఉంది మాకోసం.